పార్టీలో విన్నదనలుగా నిలిచిన మా నాయకులందరికీ కార్యకర్తలందరికీ ప్రేమాభవనాలు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ ఎమ్మెల్సీ బాధ్యత నా మీద మరింత బరువు బాధ్యతలను పెంచింది మీ అందరికీ తెలుసు నేను మీడియా రంగం నుంచి ఇక్కడి వరకు వచ్చాను ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి ప్రజలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారనేది నాకు ఎంతో కొంత అవగాహన ఉంది పాత్రికేయుడిగా పరోక్షంగా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ఎన్నాళ్ళు కృషి చేశాను ఇప్పుడు ప్రత్యక్షంగా సేవ చేయడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను నా వంతు ప్రజలకి మేలు చేయడానికి శక్తి వంచన లేకుండా నా ప్రయత్నం నేను జరుపుతాను అదేవిధంగా జనసేన పార్టీ పురోభివృద్ధికి ప్రతి ఒక్క కార్యకర్తను పార్టీని రీచ్ అవుట్ చేయడానికి నా వంతుకు నేను కృషి చేస్తాను ఇంతకాలం నాతో పాటు పనిచేసిన నా పాత్రికేయ సహోదరులందరికీ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు నమస్కారం మొదటిసారి భూమి పడుతుంది మండలిలో చాలా సంతోషంగా ఉందండి ఇది హ్యాపీ మూమెంట్ బాధ్యత చెప్పాను కదా జనసేన గళాన్ని కౌన్సిల్ నుంచి వినిపించడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నారు కౌన్సిల్ చాలా అర్థవంతమైన చర్చలు జరుగుతాయన్నారు ఇక్కడ అసెంబ్లీకి వచ్చి కొంచెం ఆవేశంగా చర్చ జరుగుతాయి చర్చ జరుగుతాయి అసెంబ్లీకి మీకు నేను చెప్పాను పాత్రికేయుడిగా నేను చాలా కాలంగా ఈ డిబేట్స్ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను ఈ డిబేట్స్ ఎలా జరుగుతాయి కంటెంట్ ఎలా ప్రిపేర్ అవుతారు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు సభ్య ప్రపంచానికి మనం ఏం అందజేయాలి ఇవన్నిటి మీద అవగాహన ఉంది కాబట్టి సభ్యత అసభ్యత తో తావు లేకుండా ఒక సంస్కారవంతమైన డిబేట్స్ జరిగే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ